Hi everyone, welcome to our channel Lalita Sahasra vlogs. ఇక్కడైతే నేను చామదుంపల ఫ్రై చేస్తున్నాను. చామదుంపల ఫ్రై కోసం చామదుంపలను శుభ్రంగా ఒక అరగంట అయితే నేను నానబెట్టాను. మట్టి పోయాక అప్పుడు కడిగి తర్వాత చింతపండు నీళ్ళు, పసుపు, ఉప్పు వేసి ఉడికించాను. ఇలా ఫోర్క్తో గుచ్చితే దిగాలి, దిగితే ఉడికినట్టు సరిపోతుంది. తర్వాత ఒక ప్లేట్లో వేసుకున్నాను. బాగా చల్లారనిచ్చాను. చల్లారాక తొక్క తీసి ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ చామదుంపల ఫ్రై పిల్లలతో పాటు పెద్దలకు కూడా బాగా నచ్చుతుంది. ఇలా తొక్క తీసి కొద్దిసేపు వదిలేసాను. తర్వాత ముక్కలుగా కట్ చేసి ఇంకొద్దిసేపు వదిలేసాను అనమాట. జిగురు ఉంటుంది కాబట్టి కొద్దిసేపు వదిలేసాను. తర్వాత ఒక మూకుడి పెట్టుకున్నాను. నాన్ స్టిక్ దాంట్లో అయితే అంటుకోకుండా వస్తాయి, కానీ నేను ఇక్కడైతే అల్యూమినియం మూకుడి పెట్టుకున్నాను. ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రైకి. ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఈ పోపు దినుసులన్నీ వేసుకున్నాను. పోపు వేగాక చామదుంప ముక్కలు వేసి సిమ్లో పెట్టి ఫ్రై చేశాను. ఎందుకంటే నాన్ స్టిక్ కాదు కదా, అల్యూమినియం మూకుడి కదా, అంటుకుపోతుందని చెప్పి సిమ్లో పెడితే అంటుకోకుండా బాగా వచ్చాయన్నమాట. ఇలాంటి ఫ్రైస్ చేసుకున్నప్పుడు బెండకాయ కానీ చామ కానీ ఇలాంటివి చేసినప్పుడు ముక్కలు కట్ చేశాక కొద్దిసేపు అలా వదిలేస్తే బాగా ఆరుతాయి, జిగురుంటే తగ్గుతుంది. ఇక్కడ సిమ్లో పెట్టి ఫ్రై చేశాను. ఆల్రెడీ నేను దుంపలు ఉడికించినప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు వేశాను. ఇక్కడ కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి వేగాక కారం మసాలా వేసి సర్వ్ చేసుకోవడమే చాలా బాగుంటుంది. రసమన్నం కానీ లేదంటే సాంబార్ అన్నంతో కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే వేగిపోయాయి. నేనైతే రసమన్నంతో సర్వ్ చేశాను, చాలా బాగుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.